గారు స్వర్ణాంధ్ర విజన్ 2047 సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్టేట్ లెవెల్ కమిటీని ఫామ్ చేసుకోవడం, డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఒక ప్లానింగ్ కమిటీని ఒకటి ఫామ్ చేసుకోవడం, అలాగే కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా ఒక విజన్ని స్వర్ణాంధ్ర విజన్ 2047ని తయారు చేసుకోవడానికి ఇవాళ కార్యాచరణ ముందుకెళ్తాం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అనకాపల్లి జిల్లాకు సంబంధించి మరి జిల్లా విజన్ 2047 కమిటీకి సంబంధించి కూడా ఈరోజు భవిష్యత్ యాక్షన్ ప్లాన్ కోసం ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు, అదేవిధంగా శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి గారు, జిల్లా కలెక్టర్ గారు, అలాగే దీంట్లో కొంతమంది ఎమినెంట్ పర్సన్స్ని, అదేవిధంగా ఎవరైతే సిఎస్ఆర్ కింద వర్క్ చేయడానికి ముందుకు వస్తారో వాళ్ళని ఒక 5 సభ్యుల కింద జిల్లాలో ఏర్పాటు చేసుకోవడం, అలాగే జిల్లా యంత్రాంగాన్ని అధికారులను అందరినీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసుకుని ముందుకెళ్ళే దానికోసం ఒక కార్యాచరణని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి చైర్మన్ కూడా రావడం జరిగింది, కార్పొరేషన్ చైర్మన్స్ కానీ అలాగే జిల్లా అధికారులందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇవాళ 26 జిల్లాల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ప్లానింగ్ చేసుకుని పర్ క్యాపిటా ఇన్కమ్ ఏ స్థాయిలో ఉన్నాం, జీడిడిపి ఎలా ఉంది, అలాగే జీవీఏ ఏదైతే ఉందో దాన్ని ఎలా ఉంది, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుని భవిష్యత్తులో, ఎందుకంటే వాళ్ళ అనకాపల్లి పక్కన ఉన్నటువంటి విశాఖపట్నం ఫస్ట్ ప్లేస్లో ఉంటే పక్కనే ఉన్నటువంటి అనకాపల్లి 14th ప్లేస్లో ఉంది పర్ క్యాపిటా ఇన్కమ్లో. దీన్ని మనం ఏ ఏ రంగాల్లో ముందుకు తీసుకెళ్ళవచ్చు, అగ్రికల్చర్ సెక్టార్కి సంబంధించి, అలాగే అగ్రికల్చర్ అలైడ్కి సంబంధించి, అలాగే ఇండస్ట్రీస్ సెక్టార్లో, అదేవిధంగా సర్వీస్ సెక్టర్, ఇవన్నీ కూడా మనం ముందుకు తీసుకెళ్ళే దానికోసం ఒక ప్లానింగ్ చేసుకుని వెళ్ళే విధంగా కార్యాచరణ చేయడం అనేది ఇది చాలా మరి అందరం కూడా అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం. ఇవాళ చూస్తే పర్ క్యాపిటా ఇన్కంలో అనకాపల్లి 2,33,990 రూపాయలు, అదే పక్కనే ఉన్నటువంటి విశాఖపట్నం 4,57,688 రూపాయలు. అంటే పర్ క్యాపిటా ఇన్కంలో ఎంత డిఫరెన్స్ ఉందనేది పక్కన ఉన్నటువంటి జిల్లాల్లో అక్కడ ఉన్నటువంటి వనరుల్ని వాళ్ళు ఏ రకంగా సద్వినియోగం చేసుకున్నారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వనరులు ఇప్పుడు ఈ అనకాపల్లి కానీ మిగతా జిల్లాలు అన్ని జిల్లాలకు కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దానికి తగిన విధంగా ఇవాళ పెద్దలందరూ సహాయ సహకారాలతో, సూచనలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతి దగ్గర కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఇద్దరు ఎమినెంట్ పర్సన్స్ని కూడా తీసుకుని ఈ కమిటీలో భాగస్వామ్యం చేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే ఇవాళ P4 ఎవరైతే ఇవాళ పేదరికంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హ్యాండ్ హోల్డింగ్ ఇచ్చి వాళ్ళకి పైకి తీసుకురావాలనేదే ఈ P4 యొక్క లక్ష్యం. People private public private people partnership అంటే ప్రభుత్వం సహకారంతో ప్రైవేట్ వాళ్ళని కూడా దీంట్లో భాగస్వాములు చేసి, ప్రజలను కూడా దీంట్లో భాగస్వాములు చేసి వాళ్ళ హ్యాండ్ హోల్డింగ్ ఇచ్చి పైకి తీసుకొచ్చే కార్యక్రమం చేయటమే. దానికోసం ఎవరైతే హ్యాండ్ హోల్డింగ్ కావాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని బంగారు కుటుంబాలుగా, ఎవరైతే వాళ్ళకి సహాయక సహకారాలు అందిస్తారో వాళ్ళని మార్గదర్శకులుగా ఈరోజు మేము ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలో ఇప్పటికి దాదాపు 64,518 మందిని ఈ బంగారు కుటుంబాలని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాదాపు 1,65,358 మంది కుటుంబ సభ్యులు ఉన్నారు. వాళ్ళల్లో వాళ్ళకి సంబంధించి చదువుల కోసం కానీ, వాళ్ళకి సంబంధించి ఏదైనా వాళ్ళు ఒక యూనిట్ పెట్టుకుంటామంటే ప్రభుత్వం ఇచ్చే పథకాలతో పాటు మార్గదర్శులు వాళ్ళకి గైడ్ చేయటానికి, వాళ్ళు కూడా ఆర్థికంగా అవకాశం ఉండి వాళ్ళు కూడా సపోర్ట్ చేయడానికి గైడ్ చేసి వాళ్ళని పేదరికం నుంచి బయటికి తీసుకురావాలి. వాళ్ళకంటూ ఒక అటు ఎడ్యుకేషన్ పరంగా కానీ ఏ రకంగా కానీ సపోర్ట్ చేయాలనేది ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. అలా ఈ 64,518 మందిని ఐడెంటిఫై చేసి ఇప్పటికీ మార్గదర్శుల్ని 2,104 మందిని ఇప్పటికీ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ 2,104 మందిలో ఇప్పటికి 17,736 కుటుంబాల్ని వాళ్ళ దత్తత తీసుకోవడం జరిగింది, అడాప్ట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళకి వాళ్ళు ఏ అవసరాలు ఉన్నాయి, వాళ్ళు ఏదైనా ఉద్యోగాన్ని చేసుకోవడానికి చదువుకున్న పిల్లవాడు అంటే అతని ఉద్యోగం ఎలాంటి జాబ్ అయితే బాగుంటుంది, లేదు ఫర్దర్ ఎడ్యుకేషన్ కానీ, లేదు ఇంకా చదువుకున్న తర్వాత వాళ్ళకి గైడ్ చేయడానికి కానీ ఈ మార్గదర్శకులందరూ కూడా సపోర్ట్ చేయడం ఈ P4 యొక్క లక్ష్యం. ఇవాళ దీన్ని మరి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలి. మనందరం కూడా ఇది ప్రపంచంలోనే ఒక ఆదర్శం. గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి ఇనిషియేటివ్ ఇప్పటివరకు ప్రపంచంలో ఎవరూ తీసుకున్నటువంటి ఒక ఇనిషియేటివ్ను మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది. మనందరికీ తెలుసు, గతంలో జన్మభూమి ప్రోగ్రాం తీసుకుంటే గ్రామాల్లో సీసీ రోడ్లు వేయాలంటే పోటీ పడి వచ్చి దేశ విదేశాల నుంచి కూడా వచ్చి వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేశారు. ఇవాళ ఈ ప్రోగ్రాము కూడా ఎన్ఆర్ఐ, నాన్ రెసిడెంట్ ఇండియన్స్ కానీ, already non resident Telugu people, అలాగే అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియలిస్ట్, వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసుకుని ముందుకెళ్ళే కార్యక్రమమే ఈ P4కి సంబంధించినటువంటి కార్యక్రమం. దీనికి ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు కావాలి. అనకాపల్లి పార్లమెంట్లో కూడా 7 నియోజకవర్గాలు ఇప్పుడు శాసనసభ్యుల ఆధ్వర్యంలో కమిటీలు ఫామ్ అవుతూ ఉన్నారు. వాళ్ళు ఒక విజన్ యాక్షన్ ప్లాన్ ఇస్తారు. ఆ విజన్ యాక్షన్ ప్లాన్ ప్రకారం ఆ నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలనేది ఒక రకంగా, అక్కడ ఉన్నటువంటి పేదరికాన్ని ఎవరైతే ఉన్నారో పేదల్ని, వాళ్ళని పేదరికం నుంచి బయటికి తీసుకొస్తూ బంగారు కుటుంబాన్ని, మార్గదర్శిని కోఆర్డినేట్ చేస్తూ ముందుకెళ్ళే ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నాం. దీనికి అందరూ కూడా సహకరించాలని చెప్పి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి చక్కటి అందరికీ బాధ్యత పెట్టినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.